జై వారాహి మాత. Welcome to my channel. స్త్రీలు నిద్ర లేచిన వెంటనే ఈ వస్తువులను చూస్తే భర్తకి సంపద, ఆరోగ్యము అనేది కలుగుతుంది. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రము అనేది చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారము వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం మన హిందూ ఆచారం ప్రకారము జరుగుతూ ఉంటుంది. మన హిందూ ధర్మంలో మంగళసూత్రం అంటేనే అత్యంత విలువైన ఆభరణంగా పరిగణింపబడుతుంది. పుట్టింటి వారిని మెట్టింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పడానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాలిబొట్టు ఉంటాయి తాలిబొట్లు ఉంటాయి. అయితే ఉదయం నిద్ర లేవగానే చాలామంది ఏదో ఒక వస్తువుని చూస్తూ ఉంటారు. కొంతమంది దేవుడి ఫోటోను, మరికొంతమంది తమ చేతులను చూస్తారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. అయితే పెళ్ళైన స్త్రీలు మాత్రం ఉదయం నిద్రలేవగానే ముందుగా తమ మెడలో ఉన్న మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని వేద పండితులు కూడా చెబుతూ ఉన్నారు. స్త్రీల మంగళసూత్రంలో తమ హృదయాలకు అద్దుకొని పార్వతీ పరమేశ్వర్లు కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలన్నా పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు నలుపు పూసలు ఎల్లప్పుడూ ఉండాలి. కాబట్టి పెళ్ళైన ప్రతి మహిళ ఉదయం నిద్ర లేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళి ప్రాప్తి అనేది వరిస్తుంది. అలాగే మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అదే మగవారైతే నిద్ర లేవగానే ముందుగా తన భార్య ముఖాన్ని చూస్తే ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇంటి స్త్రీలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి మగవారు ఉదయం లేచిన వెంటనే తన భార్య ముఖాన్ని చూస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్ళను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు కూడా లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. వేద మంత్రాలతో సకుటుంబ సపరివార సమేతంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో ఎంతో పవిత్రంగా కట్టే మంగళసూత్రం విషయంలో మహిళలు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మంగళసూత్రంలో గుచ్చే నల్లపూసలలో దైవశక్తి ఉంటుంది. అది ఆ జంటను నరదృష్టి నుండి కాపాడుతుంది. భర్తకు పరిపూర్ణమైన ఆయుష్ను ఇస్తుంది. కనుక భర్త ఆయుష్ కోసం మంగళసూత్రాన్ని ఎప్పటికీ మెడలోనే ఉంచుకోవాలి. మంగళసూత్రం పోయినా విరిగిపోయినా అరిష్టంగా చెబుతారు. మంగళసూత్రం విషయంలో కొందరు మహిళలు చాలా నిర్లక్ష్యంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది మహిళలు మంగళసూత్రానికి హెయిర్ పిన్లు, పిన్నీసులు పెడుతూ ఉంటారు. అయితే వేదమంత్రాలలో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నీసులు పెట్టడం మంచిది కాదని, అలా పెడితే భర్త ఆయుష్ మీద ప్రభావం పడుతుందని కూడా వేద పండితులు చెబుతూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే వెంటనే వాటిని తీసివేయాలని పండితులు చెబుతూ ఉన్నారు. మంగళసూత్రం అంటేనే స్త్రీల హృదయం వద్ద ఉంటుంది. కాబట్టి మంగళసూత్రంలో హెయిర్ పిన్నులు, పిన్నీసులను మంగళసూత్రంలో ఉంచితే మీ భర్తకు మీ భర్తను శక్తిహీనుడిగా చేస్తాయని, దీంతో మీ భర్తకు అనారోగ్యము అనేది కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి అనురాగము కూడా తగ్గుతుందట.
కనుక పొరపాటున కూడా మీ మంగళసూత్రానికి హెయిర్ పిన్లు, పిన్నీసులను పెట్టకూడదని గుర్తుంచుకోండి. స్త్రీల మంగళసూత్రము ఎరుపు పూసలు మరియు నలుపు పూసలు ఉంటాయి. అయితే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి తొమ్మిది పూసలు మంగళసూత్రంలా ఉండేలాగా చూసుకోవాలి. మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకు ఉండాలి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలి అనుకునేవారు ముందుగా ఒక పసుపు తాడును మెడలో వేసుకుని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మెడలో పసుపు తాడును కట్టుకోకుండానే మంగళసూత్రాన్ని తీసేస్తే అది చాలా అశుభమని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు ఇంట్లో పూజ చేసుకొని మంగళసూత్రానికి పసుపు కుంకుమలు అద్ది అమ్మవారిని ప్రార్థించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుందట. దేవుడి ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు పోయి అష్టకష్టాలు ప్రారంభమవుతాయట. అలాగే పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిటి మధ్య కుంకుమ అనేది కుంకుమ బొట్టు అనేది ధరించాలి. ఇది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుడిటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దాని మీద సూర్యకిరణాలు పడి మన శరీరంలోని నాడులు ఉత్తేజితమవుతాయట. దానివల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా కూడా ఉంటారు. స్త్రీ పుస్తెలు, మెట్టెలు భర్త ఆయుష్తో సంబంధం ఉంటుంది. అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కేవలం భర్త ఆయుష్కు సంబంధించినవే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తిగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకొని దాన్ని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇంకా ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం పన్నెండు గంటల లోపు బంగారు తాళిని వేసుకోవాలి. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి మూడు రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు తమ చేతులకు వెండి గాజులు అస్సలు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండితో చేసిన చెవిదిద్దులు అనేవి ధరించకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేవారు దేవుని పూజలో అరటికాయ నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. అలాగే ఎండు ద్రాక్షాన్ని నైవేద్యంగా పెడితే సుఖ సంతోషాలు కలుగుతాయట. జామ పండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే వెయ్యి రెట్లు పుణ్యఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది.
పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు. కానీ ప్రస్తుతము ఎవరింటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతోనే దర్శనమిస్తున్నారు. అందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలు వేసుకుంటూ కనిపిస్తున్నారు. చీర కట్టుకున్న స్త్రీలను సాక్షాత్తు మహాలక్ష్మీదేవిలా కనిపిస్తారు. అలాంటి మహిళలు నేడు నైటీల్లోనే కాలం గడుపుతున్నారు. కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఉదయం పూట నైటీలను వేయడం మానండి. భార్య మెడలో మంగళసూత్రము, నుదుట సింధూరము ఉంటే తన భర్త ప్రాణాలను కాపాడుతుందా? ఇవన్నీ భార్య పాటిస్తే తన భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. సిరి సంపదలతో వందేళ్ళు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలు కూడా మనకి చెబుతూ ఉన్నాయండి. సర్వేజన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.